హాయ్ ఫ్రెండ్స్, మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ కూడా. మహాశివరాత్రి రోజున శివ కళ్యాణం మరియు రథోత్సవం అన్ని వీడియోలు అయితే నా ఛానల్లో చూపిస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది నా యూట్యూబ్ ఛానల్ అండి. భక్తుని కోరిక మేరకు సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరుల ఏకపీఠంపై వెలిసిన క్షేత్రం అండి. కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారి దేవస్థానం. ఒక భక్తుని కోరిక మేరకు శివలింగానికి కొప్పు అంటే జుట్టును దాల్చిన పరమేశ్వరుడు అండి. ఒకే రోజులో ఒకే నైట్లో దేవతలు కట్టిన గుడి, ఎవరు కట్టిన గుడి అయితే కాదండి. ఎవరైనా చూడని వారు ఉంటే ఒక్కసారి ఈ దేవాలయాన్ని దర్శించుకోండి, ఆ కొప్పును కూడా దర్శించుకోండి. వీడియో ఫుల్ వరకు చూడండి ఫ్రెండ్స్. శివ కళ్యాణము మరియు రథోత్సవము, శివాభిషేకాలు అన్నీ కూడా ఫుల్ వరకు చూడండి. స్వామివారి కళ్యాణానికి అయితే శ్రీకృష్ణ దేవరాయ తెలగ అభ్యుదయ కాపు సంఘం అండి. పలివెల గ్రామం కోటమెరక కాపు సంఘం వారు అయితే ప్రతి సంవత్సరం కూడా కళ్యాణానికి పుష్పాలంకరణ అయితే చేస్తుంటారు. అగస్తీశ్వరుని కోరిక మేరకు కళ్యాణ వస్త్రాలపై పార్వతీ పరమేశ్వరులు ఏకపీఠంపై వెలిసిన ఏకైక క్షేత్రం శ్రీ పలివెల ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. శివరాత్రికి మరియు ప్రతి సోమవారము కూడా తెల్లవారుజాము నుంచి కూడా ఇలా అభిషేకములు అయ్యి జరుగుతాయండి. అస్సలు గుడి అయితే ఖాళీ ఉండదు. సోమవారము, కార్తీక మాసము, శివరాత్రికి కూడా రద్దీ తగ్గిన తర్వాత అయితే నేను వీడియో తీస్తున్నాను.
వచ్చిన ప్రతి భక్తులకి కూడా స్వామివారి ప్రసాదము, వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ అన్నీ కూడా భక్తుల సహకారంతో అయితే అన్నీ పెడతారు. అలాగే మహాశివరాత్రి రోజున వచ్చిన భక్తులందరికీ కూడా పలివెల ధర్మసత్రం నందు అయితే ఉచిత భోజనం అయితే ఉంటుందండి. భారీ అన్న సమారాధన జరుగుతుంది. అలాగే ప్రతి సోమవారము కూడా భక్తుల సహకారంతో ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు అయితే అన్న సమారాధన జరుగుతుంది. రథోత్సవానికి అయితే పుష్పాలంకరణ నాయుడు యువజన సంఘం పలివెల వారైతే పుష్పాలంకరణ చేస్తూ ఉంటారండి. అలాగే రథాన్ని అయితే దగ్గరుండి నడిపించేది రామదాస్ వారండి. వీరి బ్రదర్స్ అందరూ కూడా ఎక్కడ ఉన్న విజయవాడ నుంచి వేరే ఊర్లని అన్నదమ్ములు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ రథోత్సవంలో అయితే పాల్గొంటారు. సుబ్బారావు షష్ఠికి అయితే సుబ్బారాయుడు అయితే చిన్న రథం మీద అయితే ఊరేగుతారండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. పెద్ద రథం అయితే మహాశివరాత్రికి అయితే ఊరేగుతారు పార్వతీ పరమేశ్వరులు. తర్వాత మళ్ళీ చిన్న రథం మీద అయితే చిన్న చిన్న వీధుల్లో అయితే పార్వతీ పరమేశ్వరులు ఊరేగుతారండి. రథోత్సవం ఫుల్ వరకు చూడండి. srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది మా యూట్యూబ్ ఛానల్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ చూస్తున్న వారు మీ ఊరిలో జరిగే ఉత్సవాలు కూడా నాకు పెడితే మీ ఉత్సవాలు కూడా నేను ఛానల్లో పెడతానండి. మనం చూసింది అందరూ చూడాలనే ఉద్దేశంతో అయితే నేను వీడియోలు చేస్తూ ఉంటాను.
అమ్మమ్మ.